ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి భుజాలు అసలు ఎందుకు జారుతాయి, మనం ఏం తప్పులు చేస్తే బ్యాక్ పార్ట్లో మనకు భుజాలు అనేవి జారుతాయి అనే దాని గురించి డ్రాయింగ్ వేసుకుంటూ మీకు చక్కగా వివరిస్తాను. ఏ మనిషికి ఎలా పెట్టాలి, ఎందుకు మనకు అసలు భుజాలు జారుతున్నాయి, ఇదేంటి అంటే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి టైలర్కి ఇది ఒక పెద్ద సమస్య అన్నమాట. ఇక బ్లౌజ్ దగ్గరికి వచ్చేసరికి ఫిట్టింగ్ అంతా బాగుంటుంది, భుజాలు జారిపోతూ ఉంటాయి, వెనక నెక్ రౌండ్గా రాదు, ఒక పక్కకు ఉన్నట్టుగా ఉంటుంది, ఒక పక్క జారుతూ ఉంటుంది, ఒక పక్క స్ట్రైట్గా ఉంటుంది. ఇవన్నీ ఏంటి అంటే మనం కొన్ని కొన్ని తప్పులు మనకు తెలియకుండా చేస్తూ ఉంటాము. అదిగాక మనుషుల్ని బట్టి కూడా మనం బ్యాక్ పార్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది, అలా మనం చేసుకుంటే అవి సెట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక ఈరోజు మీకు ఏంటి అంటే బాడీ మెజర్మెంట్స్తో పాటు మీకు ఈ బ్యాక్ పార్ట్ గురించి నేను చక్కగా వివరిస్తాను, చూడండి, ఓకేనా. ఈరోజు వచ్చేసి 32 సైజు, బాగా డీప్ నెక్ అనమాట. మనకి దగ్గర దగ్గర 11 దాకా ఉంది డీప్ నెక్. దాని గురించి నేను ఈరోజు వివరిస్తాను. ఈమెకేంటి అంటే 11 12 పెట్టినా కూడా టక్కున ఆగిపోతాయి. ఎందుకు ఆగుతున్నాయి, 10 9 పెడితే ఎందుకు జారిపోతున్నాయి అనే దాని గురించి ఈ వీడియో అనమాట, ఓకేనా. అయితే ఇప్పుడు 8 ఏళ్ళ 16, 16 ఏళ్ళ 32 కరెక్ట్గా మనం 4 భాగాలు చేసి 8 ఇంచులు పెట్టి ఇక్కడ 3 ఇంచులు కలిపేసాం. ఈ 3 ఇంచులు ఎందుకు, మధ్యలో డాట్కి సైడ్ ఖర్చులకి 2 ఇంచులు, మధ్యలో డాట్కు 1 ఇంచు పోతే, ఓకేనా. తర్వాతకు వచ్చేసి కప్పు పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపేసి 16 ఇంచులు పెట్టాం. ఇక్కడ 16 ప్లస్ ఇక్కడ కూడా 16 ఇంచులు పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఇలా ఇలా మనం గీసుకున్నాం. ఇలా ఇలా గీసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఈమెకు 32 అంటే మనకి 5 ఇంచులు సరిపోతుంది, 5 ఇంచులు సరిపోతుంది. ఒకవేళ ఇప్పుడు డీప్ నెక్ కాబట్టి కొంచెం ఒక పావు ఇంచు తగ్గించుకున్నా కూడా పర్వాలేదు, ఓకేనా. ఒక పావు ఇంచు తగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ చంక భాగం కూడా మనం 6 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. 6 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని ఇలా గీసుకోవాలి. గీసేసిన తర్వాత ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఏంటంటే మనకి ఇక్కడ 9 వస్తుంది, 9 9.5 అలా వస్తుంది చెస్ట్ని బట్టి. ఇప్పుడు దీన్ని ఇది ఇలా ఇక్కడ మనకి డాట్ ప్లేస్ అనేది ఇక్కడ పోతుంది కాబట్టి మనకి ఇది ఇటు జరుగుతుంది. అప్పుడు ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 2 ఇంచెస్ వస్తుంది, ఇక్కడ లూజ్ వస్తుంది, ఇక్కడ టైట్ వస్తుంది. ఇది మనకు తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు డీప్ నెక్ కాడికి వచ్చేసరికి చాలామందికి డీప్ నెక్ వల్ల ఒకటి జారుతుంది, అది కూడా చెప్తాను వినండి మీకు. ఇప్పుడు నేను 12 ఇంచులు పెట్టాను. ఈ 12 ఇంచులు పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనం యథావిధిగా 5 5.5 ఇంచులు పెట్టి ఈ 12 ఇంచులు పెడితే ఖచ్చితంగా జారుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి, వీళ్ళ పర్సనాలిటీకి తగ్గట్టుగా కొంతమందికి ఏంటి అంటే చెస్ట్ నడుము మొత్తం హెవీగా ఉండి భుజాలు తక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏం చేయాలి, ఇక్కడ లూజ్ పెట్టుకోవాలి, ఇక్కడ తక్కువ పెట్టుకోవాలి, అప్పుడే మనకు సెట్ అవుతుంది. కొంతమందికి వెడల్పు భుజాలు వెడల్పుగా ఉంటాయి, చెస్టును నడుము తక్కువగా ఉంటుంది. అలాంటి వాటికి ఏం చేయాలి, ఇక్కడ మనం ఎక్కువగా పెట్టుకోవాలి, ఇక్కడ తక్కువగా పెట్టుకోవాలి. ఇది మనకు తెలియాలి. ఇప్పుడు 32 సైజ్ అంటే కేవలం 32 సైజుకి 5 5.5 పెడితే సరిపోతుందంటే సరిపోదు. ఒకవేళ ఈ 32 సైజ్ వాళ్ళు మనకి 6 ఇంచులే తొడిగారు, 6 ఇంచులే తొడిగినప్పుడు మనం ఇదేం చేయాలి, 5.5 పెట్టుకోవాలి. ఇది మనకు తెలిసి ఉండాలి.
ఇది ఖచ్చితంగా మనకి నెక్కు పైకి పెడితే మన షోల్డర్ ఎంత పెట్టాలి, చంక ఎంత పెట్టాలి, నెక్కు కిందికి పెడితే షోల్డర్ ఎంత పెట్టాలి, చంక ఎంత పెట్టాలి. ఇది 32 సైజులో మనకి ఇలాంటివి సైజు ఒకటే సైజు కదా అన్న మళ్ళీ ఎన్ని కొలతలు ఉంటాయంటే ఉంటాయి. ఎందుకంటే నెక్కు పైకి పోయే కొద్దీ ఇక్కడ మన క్లాత్ అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డీప్ నెక్ మనకి ఎక్కువ తెగుతాం కాబట్టి ఇది వెడల్పుగా ఉంటుంది కాబట్టి మన క్లాత్ తగ్గించుకోవాలి. ఇలా మనకి మన మైండ్కి అర్థం కావాలన్నమాట. ఇది అర్థమైనప్పుడే మనం పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేయలేస్తాం. ఒకటి మనకి డీప్ నెక్ గురించి జారుతుంది. ఇంకోటి ఏంటి అంటే మనం పైకి పెట్టినా జారుతూ ఉంటుంది నెక్ అనేది. ఎందుకు జారుతుంది? పైకి పెట్టినప్పుడు మనకి మనం ఏం చేస్తుంటామంటే over cup loose, over cup పొడవు అనమాట. ఇప్పుడు వీళ్ళకి 15 పెడితే సరిపోతుంది. మనం ఏం చేస్తాము, 16 పెడతాము. 16 పెట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ పక్కలల్లో ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు 10 ఉంది చూడండి, ఇది ఇప్పుడు ఈమె 10 ఉంది అంటే ఈమె దగ్గర దగ్గర 5 అడుగులు ఉండాలి మనిషి. 5 అడుగులు ఉంటేనే ఈ 10 సరిపోతుంది. ఒకవేళ 5 అడుగులు ఉండి కూడా వీళ్ళకి స్టమక్ ఉంది, పొట్టు ఉంది, పొట్టు ఉంటే అప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి 10 పెడితే మనకు సరిపోదు. ఎందుకంటే పొట్ట ఇక్కడ దాకా ఉంటుంది. అప్పుడు ఈ ప్లేస్లో మనకి ఏమవుతుందంటే ఈ ప్లేస్ బార్ ఎక్కువై ఇది పైకి ఎక్కిపోయి ఇదంతా లూజ్ వచ్చేసి ఈ భుజాల ఈ బ్లౌజ్ అంతా పైకి ఎక్కిపోయి ఇలా జారుతూ ఉంటుందన్నమాట. అది కూడా మనం చూసుకోవాలి. అదికి మించిన కప్పు పెట్టడం, అదికి మించిన నెక్కు పెట్టడం, అదికి మించిన షోల్డర్ పెట్టడం, అదికి మించి మనకి చంక లూజ్ పెట్టడం, ఇవన్నీ కూడా మనకి ఏమవుతుంది అంటే మెడ మీద బర్డెన్ అనేది పడుతూ ఉంటుంది. ఇవన్నీ కాకుండా కూడా మనకి ఏంటి అంటే వెనక పార్ట్ ఉంటుంది చూడండి, డాట్స్. ఇవి డాట్స్ కూడా మనం ఏం చేయాలంటే చెస్ట్ను బట్టి వేయాలి. ఆ సిస్టర్స్కి చెస్ట్ ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు మనం డాట్స్ ఇది ఎక్కువగా వేసుకోవాలి. వెనకది కూడా, వెనక దాని వల్ల కూడా మనకు ముందు సపోర్ట్ చాలా ఉంటుందండి. ఇది మనం ముందు ఎక్కువ వేసి వెనక తక్కువగా వేసాం అనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ముందు అనేది బరువు ఎక్కువై ఈ కప్ అనేది లేపి ముందుకే వేస్తుంది అనమాట. షోల్డర్ అనేది మీకు కరెక్ట్గా ఇక్కడ ఉండాల్సిన షోల్డర్ ఇక్కడ ఉంటుంది, అది బాగా గుర్తుంచుకోండి. ఇలాంటివి తప్పులు మనకి ఎప్పుడో ఎన్నోసార్లు జరిగాయి అనమాట. అలా కాదు, మనకు ముందు స్పేస్ ముందే ఇవ్వాలి, వెనక స్పేస్ వెనక ఇవ్వాలి. ముందుకి వెనక్కి ఏం సంబంధం లేదు, ఫిట్టింగ్ ఒకటి షోల్డర్ ఒకటే మనం చూసుకోవాలి. వెనక బరువు ముందు పడొద్దు, ముందు బరువు వెనక పడొద్దు. ఇదొక్కటి మనం గుర్తుపట్టుకున్నాం అనుకోండి, ఇక బ్లౌజ్ మనం ఎక్కడ ఎలా తీయాలి ఏం చేయాలనేది మనకు అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక నెక్స్ట్ ఆప్షన్ మనకి ఏంటంటే నెక్ డీప్ పెట్టాం మనం. నెక్ డీప్ పెట్టేసి ఇలా తీసాం. వీళ్ళు బ్రాడ్గా తొడుగుతారు. తొడిగినప్పుడు కూడా మనం ఏం చేయాలి అంటే 2 ఇంచులు ఇక్కడ పెట్టేసాం, పావుదొక్క 2 ఇంచులు పెట్టినా పర్వాలేదు. పెట్టేసి ఇప్పుడు దీన్ని ఇలా వేసుకోవాలి. ఇంత డీప్ మీద మనకి మనం ఇలా కట్ చేసుకుంటే ఇది ఏమవుతుందంటే ఇక ఇలా వెడల్పు అవుతుంది. ఇక్కడ ఉండాల్సిన షోల్డర్ ఇక్కడికి వస్తుంది మనం తొడిగిన తర్వాత. అప్పుడు ఏమవుతుంది, మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇది ఇలా పెట్టాలి, ఇది అలా పెట్టాలి, అలా పెడితేనే సెట్ అవుతుంది అనేది మనకు అర్థం కావాలి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇన్ని తప్పులు మనం చేస్తున్నామా లేదా అనేది నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో, ఫ్రంట్ పార్ట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ కొంతమందికి ఏంటి అంటే ఈ జబ్బలు ఉంటాయి చూడండి, జబ్బలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ చేతి మీద ఇక్కడ వస్తాయి చూడండి జబ్బలు, ఈ జబ్బలు అనేది ఎక్కువగా ఉంటాయి. మనం వెనక పార్ట్ పెట్టినంత కూడా సేమ్ మళ్ళీ మనం ఏం చేస్తామంటే ముందు పార్ట్ కూడా అలాగే పెడతాం. పెట్టినప్పుడు వాళ్ళకి ఏంటి అంటే ముందు ఫ్రంట్ జబ్బల ఆపోజిట్గా ముందు ఉంటాయి చూడండి, చెస్ట్ కంటే కొంచెం పైకి. ఇప్పుడు ఈ పాయింట్ పెడతాం చూడండి మనం, పాయింట్ అంటే కొన చెస్ట్ అనమాట. కొన చెస్ట్ని పాయింట్ అంటారు. తెలుగులో చెప్తే బాగోదని చెప్పేసి పాయింట్ అని చెప్తారు. మీకు క్లారిటీగా చెప్తున్నాను, ఇది గుర్తుంచుకోండి. నేను ఎప్పుడైనా పాయింట్ అన్నప్పుడు కొన చెస్టు అని అర్థం. కొన చెస్ట్ అని మనం లేడీస్ని మనం అనకూడదు కాబట్టి మనం ఏంటంటే పాయింట్ అని అనుకోవాలన్నమాట. అలా గుర్తుంచుకొని మీరు చెప్పండి. ఇలా క్లారిటీగా చెప్తున్నానని కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కొలతలు కానీ ఏవి కానీ ఏదైనా చెప్పేటప్పుడు దాని గురించి వివరిస్తేనే మీకు చెప్తాను. నేను పాయింట్ అని చెప్పాను అనుకోండి, ఏం పాయింట్ చెప్తున్నారు అన్న, ఎక్కడ అని చెప్తున్నారు అనుకుంటారు. ముందు భాగం మన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా చెస్ట్ కొన దాకా మనం చూసుకునే దాన్ని పాయింట్ అంటారు అనమాట. ఇది ఒకటి మనం చూసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇక అది మనం మెయిన్ ఏంటి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఏమవుతుందంటే ముందు తక్కువగా ఉంటుంది, వెనక జబ్బలు ఉన్నంత ఎక్కువగా మనకి ముందు ఉండదు. కొంతమందికి ముందు ఉండకపోవడం వల్ల ఏమవుతుంది, ముందు నెక్ అంతా లూజ్ వచ్చేయడం, మళ్ళీ అది కూడా ముందు నెక్ వల్ల వెనక నెక్ జారిపోవడం, ఇలాంటివి జరుగుతాయి. ఇది కూడా మనం బాగా గుర్తుపట్టాలి. ముందుది కొంచెం తగ్గించేటట్టుగా మనం చూసుకోవాలి. ముందుది వెనక దానికన్నా కూడా మనం కట్ చేసుకునేటప్పుడు ఈ నెక్ కొంచెం ముందుకు అనుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే పర్ఫెక్ట్గా కటింగ్ ఈజీగా వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువ, ఇప్పుడు ఇది 10 ఉంది, 10 ఉంటే మనం 11 పెట్టాం పాయింట్, అంటే చెస్ట్ కొన కంటే కొంచెం కిందికి పెట్టాము. పెట్టడం వల్ల ఏమవుతుంది, మనకి ఆ భుజం అనేది జారిపోతుంది అనమాట, ఇక ఆగదు అది కూడా. అలా కూడా మనకు అవుతుంది. దానికంటే మనం పైకి పెట్టడం ఏమవుతుంది, బ్లౌజ్ అనేది పైకి ఎక్కుతూ ఉంటుంది. అలా కాదు, మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడే ఆది బ్లౌజ్కైనా బాడీ మెజర్మెంట్కైనా అలా తీసుకోవాలి. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం అర్థం చేసుకుంటే బ్లౌజ్లో పర్ఫెక్ట్గా ఈజీగా మనం భుజాలు జారకుండా చాలా చక్కగా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి నేను ఇలా కటింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగానే మళ్ళీ స్టిచ్చింగ్లో మనం భుజాలు జారకుండా ఏం చేయాలి అనే దాని గురించి రేపు పెడదాం అనుకుంటున్నాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఇదే వీడియో కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.